హాయ్ ఫ్రెండ్స్, మీ దేవ్ వచ్చేసాడు. దేవ్ మాయా రెక్కతో ఏం చేశాడో చూసేద్దామా?
వేసవి సెలవులు అయిపోయాక దేవ్ ఊరికి తిరిగివచ్చాడు. పిచ్చుక, తోటల దృశ్యాలు, అతని మనసు మాత్రం రోజూ మాయా రెక్క చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. తన స్కూల్ దారి మధ్య చిన్నగా పచ్చని పార్కు ఉంది. ఒకరోజు స్కూల్ ముగిసిన తర్వాత అదే దారిలో నడుస్తూ వస్తున్న దేవ్ ఒక్కసారిగా ఓ పెద్దమ్మ గొంతు వినిపించింది. నా బ్యాగ్! నా బ్యాగ్! దేవ్ ఎగిరిపడినట్టు ముందుకు పరిగెత్తాడు. ముందుగా ముగ్గురు దొంగలు బ్యాగ్ తీసుకుని పరిగెడుతున్నారు. పెద్దమ్మ వెనకనుంచి వేదనతో ఏడుస్తోంది. దేవ్ ఒక్క క్షణం ఆలోచించాడు. ఎవరైనా ఆపకపోతే వాళ్ళు తప్పించుకుంటారు. అప్పుడే జేబులో ఉన్న మాయా రెక్క మెరిసింది. మాయా రెక్క, దేవ్, నువ్వు చేయగలవు, నామీద నమ్మకం పెట్టు అంటుంది. దేవ్ హీరోలా పరిగెడతాడు. దొంగలిద్దర్నీ అడ్డగించి బ్యాగును లాగేసి తీసుకున్నాడు. మూడో దొంగ దేవ్ను తోసేలోపు దేవ్ అతన్ని వెనక్కి తోశాడు. అబ్బా, చుట్టూ ఉన్నవాళ్లకి ఏమీ అర్థంకాక షాక్లో ఉంటారు. బ్యాగ్ను తీసుకువెళ్ళి బామ్మాకి ఇస్తాడు దేవ్. బామ్మా, నీవు దేవుడిలా వచ్చావురా బాబూ, నీకెంత ధైర్యం, ఎంత మంచి మనసు. ఆ మాటలు వినగానే దేవ్ చిన్నగా నవ్వాడు. కాని అతని మనసులో ప్రశ్నలు మొదలయ్యాయి. నేను ఇలా చేయగలిగిన శక్తి నా వల్లా లేక ఆ రెక్కవల్లా? దేవ్ అదే అయోమయంలో ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి తిని తన రూంలో అదే ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయం దేవ్ ఆ సంఘటనను మరచిపోలేకపోయాడు. నిద్రలేచిన వెంటనే స్కూల్కు ముందుగానే వెళ్ళిపోయాడు. గేటు దగ్గర పెద్ద బాక్సులు తీసుకుని వస్తున్న వాచ్మెన్ తాతగారు ఒక్కసారిగా జారిపడిపోయారు. దేవ్ వెంటనే దగ్గరికి వెళ్ళాడు. తాతయ్య, మీరు కూర్చోండి, నేను పెడతాను, నీళ్లు తాగండి. వెంటనే తాతను బెంచ్ దగ్గర కూర్చోపెట్టి జేబులో ఉన్న వాటర్ బాటిల్ ఇచ్చాడు. తాత ఊపిరి పీల్చుకుంటూ కళ్ళు మూసుకున్నారు. అతను బాటిలిచ్చి తాతను బెంచ్ దగ్గర కూర్చోపెట్టి స్టోర్రూం వైపు నడిచాడు. దేవ్ ఒక్కసారి అన్ని బాక్సులు తీసుకుని ఓ నిమిషంలో స్టోర్లో అమర్చివేశాడు. అంతలో అతని జేబులోని మాయా రెక్క మెరిసింది. అతను తిరిగి వచ్చి, తాతయ్య, ఈ టిఫిన్ తినండి, మీరు బలహీనంగా ఉన్నారు. తాతగారు, బాబూ, నువ్వు తిను, నేను తింటే నీవేం తింటావు? దేవ్ చిరునవ్వుతో, నా దగ్గర ఇంకో బాక్సుంది తాతయ్య, మీరు తినండి. తాతగారు ఆశ్చర్యంగా చూశారు. తినగానే సంతృప్తిగా, నువ్వు ఎంత మంచివాడివి బాబూ, ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద మనసా, నిన్ను దేవుడు నూరేళ్లు జల్లగా చూడాలి నాయనా.
అతను దేవ్ను గట్టిగా హత్తుకున్నాడు. దేవ్ నవ్వాడు. ధన్యవాదాలు తాతయ్య, నేను క్లాస్కు వెడతాను, మీరు జాగ్రత్త. దేవ్ తన బెంచ్ దగ్గర కూర్చుని తన బ్యాగ్ తీసి టిఫిన్ బాక్స్ లోపల పెట్టబోతుంటాడు. అప్పుడే అసలు మాయ జరుగుతుంది. అతని బ్యాగ్లో నిజంగా ఇంకో టిఫిన్ బాక్స్ ఉంటుంది. దేవ్ ఒక్క క్షణం ఆశ్చర్యంగా చూస్తాడు. ఇది ఎలా సాధ్యం? నేను తాతగారికి ఇచ్చినదే కదా! ఇది రెండోది ఎలా? ఆ రోజు మొత్తం స్కూల్లో దేవ్ మౌనంగా ఉంటాడు. ఏమీ మాట్లాడడు. ఏ పీరియడ్ అయినా అతని మనసు మాత్రం ఒకే ఆలోచనలో మునిగిపోతుంది. దేవ్ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి తిన్నాక దేవ్ తన గదిలోకి వెళ్లి తలుపు వేసుకున్నాడు. చేతిలో మాయారెక్కను పట్టుకుని ఓ కుర్చీలో కూర్చుని చూస్తూ నిశ్శబ్దంగా అన్నాడు. ఇది నువ్వే చేస్తున్నవా? నేను ఏదైనా మంచిగా ఆలోచిస్తే అదే జరుగుతుంది. నిజంగా నువ్వేనా? అప్పుడే రెక్క మెల్లగా గాలిలో తేలింది, మెరిసింది ఓ సన్నని శబ్దంతో. నేన్ కాదు దేవ్, నువ్వే చేస్తున్నావు. నిన్ను నువ్వు నమ్మిన క్షణంలోనే నీ మంచితనమే మాయగా మారింది. అది మళ్ళీ అతని చేతిలోకి వచ్చి పడింది. దేవ్ గుండెల్లో ఆలోచన. అయితే ఇది మాయారెక్క కాదు. ఇది నా నమ్మకం, నా ప్రేమ. నేను నిజంగా కోరితే అది జరుగుతుంది. అప్పుడే తలుపు వద్ద టక్ టక్ శబ్దం.
మాయా రెక్క మ్యాజిక్ చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది మీకు? దేవ్ ఇప్పుడు తన పవర్స్ తో ఏం చేయబోతున్నాడు? నిజంగా మాయా కొనసాగించబోతున్నాడా లేక ఇంకేమైనా చేస్తాడా? తెలుసుకోవాలంటే పార్ట్ 3 చూసేయండి. బాయ్ బాయ్. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.